మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తున్నారేంటి అంటూ చక్రీపై ఫైర్ అవుతుంది మహా. మరి వాళ్ళ దృష్టిలో మనకి జరిగింది నిజమైన పెళ్ళే కదండి. ముందు వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకుని బయటికి వెళ్దాం, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం రండి అంటూ మహాని చక్రి ఒప్పించి తీసుకుని వెళ్తాడు. మీకు పెళ్ళయింది అనడానికి ఆధారం ఇదే, తీసుకోవయ్యా వెళ్ళండి అంటూ ఎస్ఐ సర్టిఫికేట్ ఇద్దరి చేతికి ఇస్తాడు. మహా వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. చక్రి మాత్రం సర్టిఫికేట్ చూసి సంబరపడిపోతూ ఉంటాడు. Thank you sir అంటూ కానిస్టేబుల్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఏమోనయ్యా, ఇందాక నిన్ను చూస్తే ఆ అమ్మాయికి జాగ్రత్త అని చెప్పాలనిపించింది, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు జాగ్రత్త అని చెప్పాలనిపిస్తుంది అంటాడు. సార్, మాకు పుట్టబోయే బిడ్డకి మీ పేరే పెట్టుకుంటాం సార్ అంటూ చక్రి కానిస్టేబుల్కి బిస్కెట్ వేస్తాడు. ఇక మరోవైపు మహా రిసెప్షన్ బ్లౌజ్ తీసుకొచ్చి మాధవ చేతికి ఇస్తుంది గాయత్రి. సమయానికి సాయం చేసావు, thank యూనే అంటాడు మాధవ. నేను ఇంటి కోడలయ్యాక ఇలాంటి సాయాలు చాలా చేస్తానులే, సర్లే కానీ పరిగెత్తుకుంటూ వచ్చావు, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని ఇస్తాడు మాధవ. ఇంత నాకు వద్దు బావా, సగం తాగివ్వు అంటుంది. నాకు వద్దే ఇప్పుడు అని మాధవ అనడంతో, చిన్నప్పుడు మామిడికాయలు జాంకాయలు కాకెంగిలి చేసుకుని మరీ తినేవాళ్ళం, మర్చిపోయావా అని అడుగుతుంది. ఏదీ మర్చిపోలేదే, సాయంత్రం ఫంక్షన్కి నువ్వు వస్తున్నావు కదా అని అడుగుతాడు మాధవ. ఏమో బావా, మా అమ్మ రాణిస్తుందో లేదో తెలియదు, కానీ నేను ఏదో ఒకటి చేసి వస్తానులే బావా, నువ్వు బాధపడుతున్నావా, నీ తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు కదా అని గాయత్రి అడుగుతుంది. ఒకరికి అయ్యింది కదా బాధ ఎందుకని మాధవ అంటాడు. నువ్వు ముందు చేసుకుని ఉంటే, నన్ను చేసుకుని ఉంటే ఇద్దరికీ బాధ ఉండేది కాదు కదా బావా అని గాయత్రి అడుగుతుంది. నువ్వు నాకు లేని బాధని గుర్తు చేసిపోకు, నేను బానే ఉన్నాను అని అంటాడు మాధవ. కానీ నేను బాలేను బావా, ఏజ్ దాటిపోతుందని మా అమ్మ బాధపడుతున్నా నేనే నాకు వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టుకుంటూ వస్తున్నాను. ఈ విషయం కనుక తెలిస్తే మా అమ్మ ఖచ్చితంగా నన్ను చంపడమో లేక తనే ఏదైనా చేసుకోవడమో జరుగుతుంది అని అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలాంటి పిచ్చి పనులు ఏం చేయకు, మనకి రాసిపెట్టుంటే ఎవ్వరూ తప్పించలేరు. చక్రికి చూడు, కోటీశ్వరుల అమ్మాయి భార్యగా వస్తుందని ఊహించామా, రాసిపెట్టుంది అంటాడు. ఆ అమ్మాయిని మెచ్చుకోవాలి బావా, లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకుంది. నాకైతే అంత ధైర్యం లేదు. మా అమ్మ మీ ఇంటి శాపం పెట్టినట్లు నా పిరికితనమే నాకు శాపంగా మారింది. సర్లే, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు, వస్తాను అని గాయత్రి వెళ్ళిపోతుంది. మరోవైపు కారాపమని మహా అంటుంది. కిందకి దిగి చక్రిపై సీరియస్ అవుతుంది. మీకు ముందే తెలుసు కదా మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారని, ఆ జుట్టుపోలుగాడితో పెళ్లి ఆగిపోవాలనే కదా మనకి పెళ్ళైనట్టు ఇంట్లో వాళ్ళని నమ్మించాం. మరి ఇప్పుడు ఇది నిజమైన పెళ్ళి అంటున్నారేంటి? మ్యారేజ్ రిజిస్టర్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారేంటి? మీకు నాకు తెలియకుండా ఇలా ఎలా రిజిస్టర్ చేస్తారని మహా నిలదీస్తుంది. నేను తన్నులు తినడమే సరిపోయింది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే గ్యాప్ ఎక్కడిచ్చారు అని అంటాడు చక్రి. రిజిస్టర్ మ్యారేజ్ అంటే ఇద్దరం సంతకాలు పెట్టాలి, నేనెప్పుడు సంతకం పెట్టానో నాకే తెలియదు, నేనెంత టెన్షన్లో ఉన్నానో తెలుసా అంటుంది. మీరు టెన్షన్లో ఉంటే నేనేమైనా రైల్వే స్టేషన్లో ఉన్నానా? నేను టెన్షన్లోనే ఉన్నానండి, నేను అన్నీ తెలిసి చేసినట్లు నన్ను అంటారేంటి అని చక్రి అడుగుతూ ఉంటాడు.
అన్నిటికీ కారణం మీరే. నేను చదువుకున్నాను కానీ ఇలా పెళ్లి చేసుకోకూడదని నాకు తెలియదు. మరి మీకు తెలుసు కదా, ఉత్తుత్తి పెళ్ళిళ్ళని ఊదరగొట్టి మా వాడిని నమ్మించడానికి తాళి కట్టి ఇంత దూరం తెచ్చారని మహా అంటుంది. నేనా అని చక్రి అడిగితే, ఏంటండి నేనా నేనా అని దారిని పోయే దానయ్యలా అడుగుతున్నారు మీరే. ఇవన్నీ మీ ముందే తెలిసినట్టే, మీకు ముందే తెలిసినట్లు అనుమానంగా అనిపిస్తుంది అని అంటుంది. అనండి, ఇంకా ఏమేమనాలో అనండి. నేను మీ ఆస్తి కోసమే వలవేశానని కూడా అనండి. నేను చిన్నప్పటి నుంచి ఇంతే, నా బుద్ధి ఇంతే, నాకు ఇలా జరగవలసిందే అనండి. నాలాంటి నమ్మక ద్రోహిని, స్వార్థపరుణ్ణి అని కూడా అనండి అంటూ చక్రి డ్రామా స్టార్ట్ చేస్తాడు.